ప్రజెంట్ నెంబర్ 15 మొక్కలు చాలామంది రైతులు అడుగుతున్నారు కదా, సార్ తక్కువ ధరకి ఇవ్వగలుగుతారా అని చెప్పి అడుగుతున్నారు. తక్కువ ధర అంటే ఉన్నాయి, తక్కువ ధరే ఉన్నాయి, ఎక్కువ ధర కూడా ఉన్నాయి. ఒకటి రైతులు గమనించాలి ఏంటంటే, తక్కువ ధర మొక్కలు ఏంటంటే మగ మొక్కలు ఎక్కువ వస్తాయి. అది మెయిన్ గ్రహించాలి మీరు. ఎక్కువ ధర ఉన్న మొక్కలకి మగ మొక్కలు తక్కువ వస్తాయి. అంటే మన జర్మినేషన్ అనేది మనకి దాని పర్సంటేజ్ బట్టి ఉంటుంది. మనం పంపించే పూణే టు మహారాష్ట్ర సోలాపూర్ దగ్గర నుంచి మనకి వచ్చే మొక్కలు, ఈ మొక్కలు వచ్చేసి నాణ్యతమైన మొక్కలు. అంటే మనకి మగ మొక్కలు అనేది 30% వస్తుంది ఖచ్చితంగా. ఎకరానికి కొన్ని ఒక్క మొక్కలే రావడం జరుగుతుంది. లేదు రైతులు చాలామంది నాకు ఫోన్ చేసి అంటారు కదా, సార్ మాకెళ్ళి కొన్ని ఏరియా నుండి వస్తున్నాయి, ఆ ఏరియా నేను చెప్పకూడదు, కొన్ని ఏరియా నుంచి వస్తున్నాయి, ఆ ఏరియా నుంచి మాకు తక్కువ మొక్కలకి ధరకే వస్తున్నాయి, మాకు కారణం ఏందని అడుగుతున్నారు. సో అది కారణం అదే అండి, తక్కువ ధరకి వస్తున్నాయి మనకి మొక్కలు అంటే అక్కడ జనరేషను మగ మొక్కలు వస్తున్నాయి చెప్పి అర్థం అంతే. మనం ఇచ్చే మొక్కలకి నేనే మీ ఇంటి దగ్గరకు వచ్చి డెలివర్ చేస్తాను. అలాగే నేనే ఒక 3-4 సార్లు ఫీల్డ్ కూడా నేనే వస్తాను. కారణం ఏంటంటే ఫీల్డ్కు నేను వస్తూ ఉంటాను, ప్రతి చోట నేను మన మొక్కలకి ఎక్కువ ప్రిపరేషన్ తీసుకుంటాను. అంటే మన మొక్కలు ఉన్న చోటనే ఎక్కువగా రావడం జరుగుతుంది. మొక్క డెలివరీ అయినా సరే, మొక్కలు ఎలా షెడ్యూల్ ఇవ్వాలి, ప్రతిదీ చిన్నప్పటి నుంచి స్టార్టింగ్ ఎండింగ్ దాకా కూడా మొక్కలు ఎటువంటి మందులు ఇవ్వాలి, మొక్కకి మనకి క్రాప్ ఎక్కువగా రావాలంటే ఎన్ని రకాల మందులు వాడుకోవాలి, సో ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. చాలామంది ఇప్పుడు నేను దారి పొడున వెళ్తూ ఉంటే ఈ ప్లాంట్స్ కనిపించాయి నాకు, ఇవి ఎక్కడ తీసుకుని మనకి తెలియదు వాళ్ళు. సో దానివల్ల చెప్తున్నాను, రైతులు ఒకటే గ్రహించి తీసుకోండి, అంతేకాని తొందరపడి ఏదో ఒకటి తీసుకోకుండా గ్రహించి తీసుకోండి అంటున్నాను. మొక్కలు ఎక్కువ మొక్కలు ఉంటే ఒక రూపాయి, రూపాయిన్నర తగ్గించి మరీ ఇవ్వడం జరుగుతుంది. తక్కువ మొక్కలు ఉంటే ఒక రూపాయి అదనంగా అంటే ట్రావెలింగ్ ఛార్జెస్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. మీ ఇంటి దగ్గరికే మొక్కలు వస్తుంది. నెంబర్ 15 సరే, 76 అయినా సరే, ఏ మొక్కలైనా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. మందులైనా సరే, ఎటువంటి మందులైనా సరే ఇప్పడం జరుగుతుంది, చెప్పడం కూడా జరుగుతుంది. ఉంటా మరి, బాయ్ అండి. మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.